చెప్పమ్మా.
అంటే బాగాలేక జ్వరం వస్తే ఇండియన్ చేసుకున్నాం. ఇండియన్ చేసుకుంటే చెయ్యి అంత ఎంత ఎత్తు వస్తుంది. ఏం దేవుడు తండ్రి చెయ్యి అంత ఎత్తు వస్తుంది అని ఒకరోజు వచ్చిన ప్రార్థనకి వచ్చాక చెయ్యి అంత తగ్గితే సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నాం, తగ్గిపోయింది. మళ్ళీ రెండో సాక్ష్యం ఏంటంటే నెమ్ము వచ్చింది ఇరవై సంవత్సరాల క్రితం. నెమ్ము వస్తే హాస్పిటల్ పోతే ఏం లేదని చెప్పారు. పరీక్ష చేయించుకుంటే మళ్ళీ బెడ్ పడ్డది నోటేమిటి. బెడ్ పడితే మా పెద్ద అమ్మాయి అండి, అమ్మాయి బెడ్ పడుతుంది అమ్మాయి, నేను సత్తన పోతుంది నాకైతే తేలేదు అని. పోము హాస్పిటల్ పోము పాదం పోమంటే ఏం కాదులే అమ్మ, నాకేం కాదు, దేవుడికి దేవుడు ఉన్నాడు, నాకేం కాదులే, దేవుడి కృప అంత ఏం మీరు భయపడబాకండి, అసలు నాకేం కాదన్న. మా అల్లుడు మా పెద్ద బిడ్డ అండి పేడ బావుల నిమ్ముకి పేడ బావుల నిమ్ముకి అంటే సరే అని పోయినా. పోతే అక్కడే ఉండమమ్మ సీరియస్గా ఉన్నది మీకు ఉండమంటారు అని. మేమున్నాం సార్, మేము ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉండరు, మేమున్నాం సారు, మందులు రాసేయండి అంత తగ్గిపోతే మళ్ళీ వస్తాము అని అన్నాం. ఉంటామని అన్నాం. తగ్గపోతే మళ్ళీ వచ్చి ఉంటామని అన్నాం.
స్తోత్రం.
సరే మందులు రాసిచ్చారు.
Praise the lord.
రాసిస్తే.
దేవుడు ఆ బిడ్డకి చేసిన ప్రతి కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
పాస్టర్కి నా వందనాలు. పాస్టమ్మకి నేను పోయిన అది ఓట్లు లెక్కింపు రోజు వద్దామని అనుకున్నా. అయితే ఆ రోజు పాస్టర్ చేసామన్నది, ఈరోజు ప్రార్థన లేదమ్మా, చేయించుకునే వాళ్ళు వచ్చి అనుకున్నాక మళ్ళీ ఏం చేసినానంటే ఇంక ఇట్నే పనికి పోతున్నా పనికి పోతున్నా నా చేతిలో అసలేం డబ్బులు లేవు, పనికి వెళ్తున్నా. అయితే తండ్రి డబ్బులు లేవు కానీ నీకు తెలియంది ఏముందని నేను పనికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక ఇంకా బుధవారం రోజు మా అబ్బాయి ఇంట్లోనే మొహం కడుక్కుంటానే ఉన్నాడు. మా ఇంటి దగ్గరే అరుగు మేము కూర్చొని కుక్క వచ్చి ఆమెతని కరిచి వెళ్ళిపోయింది, రక్తం వచ్చేటట్టు కరిచిపోయింది. అయితే తండ్రి నేను అనుకున్నాను కదా తండ్రి నా తప్పు క్షమించయ్యా, నేను రెండు వారాల నుంచి నిన్ను మందిరానికి రానందుకు సాతాను ఇట్ట దాడి చేసిందయ్యా, నా తప్పు క్షమించని మళ్ళీ నేను ప్రార్థన చేసుకున్నా. నా కొడుకు అయితే పోయిన బుధవారం నుంచి అసలు అన్నమే తినట్లా, నాకు వద్దు అంటుండు, ఏం తినమన్నా తినట్లా, కూరలు కావాలంటుండు, మళ్ళీ చట్నీ తినవాలంటుండు. అయితే తండ్రి నా నా కొడుకుని క్షమించాయి, నా తప్పు క్షమించిన ఆయన, నన్ను చేసిన దానికి ఇది ఇది నాకు పశ్చాత్తాపం తండ్రి. నేను ఎప్పుడైనా ఇంకా ప ఆ సాక్ష్యం చెప్పాలనుకుంటే పోతా తండ్రి, ఎప్పుడైనా ఇంక ఎనుకు చేయనయ్యా, నా తప్పు క్షమించనుకున్నాక నా కొడుకు ఇంకా తింటాడు. దేవుడు ఈ సాక్ష్యం దీవించును కాక.
దేవుడు ఆ బిడ్డ ప్రార్థనకు జవాబిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. పోయిన గురువారం నైటు పాప వాంతులు విరోచనాలు రెండు సార్లు అట్నే వాంతులు చేసుకుంటా ఉంది. అర్ధరాత్రి పన్నెండు గంటలు ఆ టైంలో అసలు ఇంకేం లేవు, భయం వేస్తుంది. ఏసు రక్తం పోసి ఏసయ్య మంగళవారం పోయి సాక్ష్యం చదువుతానయ్యా, నా బిడ్డను స్వస్థపరచయ్యా నేను ఏసు రక్తం ఒళ్ళంతా పూసి సిలువేసిన వాంతులు విరోచనాలు తగ్గిపోయినాయి.
వాంతులు విరోచనాలు తగ్గిపోయినాయి అంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. మా అన్నకి వివాహం చేయాలని పెళ్లి చూపులు చూస్తున్నాం. అన్నకి వివాహం కుదరాలని ఎన్నో చూసాము, కుదరలేదు. ఏసయ్యా, ఏడు వారాలు ఉపవాసం ఉండి నీ మందిరానికి వస్తానయ్యా, అన్నకు వివాహం కుదిరేలా సహాయం చేయ్యా అన్నాను. ఈ రోజుకి ఏడో వారం, నిన్నే అన్నకి వివాహం కుదిరింది.
దేవుడు గొప్ప కార్యం చేశాడు, వివాహాన్ని సిద్ధపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్కి పాస్టర్ గారికి నా వందనాలు. నేను మొన్న వారంలో చెప్పాలనుకున్నాను సాక్ష్యం, చెప్పలేకపోయాను. నా కాళ్ళు నొప్పులు, కాళ్ళు తిమ్మిరిలో, చెయ్యి కుడి చెయ్యి తిమ్మిరి వస్తుంది. ప్రార్థన చేసుకొని ఏసు రక్తం పూసుకున్నాక తగ్గిపోయింది. చిన్న సాక్షి.
కాళ్ళు నొప్పులు తిమ్మిర్లు తగ్గిపోయినాయి అంటే యేసు రక్తం రాయంగానే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
కాళ్ళు మంటలు.
దేవునికి స్తోత్రం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చి ప్రార్థన కూర్చున్నాక రెండు కళ్ళు బొలే నొప్పులు మంటలు లేసినాయి. ప్రభువా నేను సాక్ష్యం చెప్పుకుంటానని ఆ నిమిషమే తగ్గిపోయినాయి. దేవునికే వందనాలు. నా కూతురు నా అల్లుడు తాగి నా బిడ్డను బో శ్రమ పెడతాడంట. ఆమె చెప్పలే, పక్కనుండోళ్ళు చదువుతుండ్రు. వాళ్ళ భార్య భర్త నా దేవుడు సమాధానం ఇవ్వాలా. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన.
దేవుడు గొప్ప కార్యం చేశాడు, ఆ బిడ్డకు స్వస్థతనిచ్చాడు, ప్రార్థనకు జవాబును అనుగ్రహించాడు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
నిన్న ఒంటి గంట కాడ మంచి గుండెల్లో బాగా నొప్పి లేచింది నాకు. మంచి మధ్యాహ్నాల కాడ ఏసు రక్తం పోసుకున్న దేవుడా తండ్రి నాకు గుండెల నొప్పి పెడితే సాక్ష్యం చదువుతానన్న తగ్గింది.
దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి.
జ్వరం వస్తే ఒళ్ళు అంత సచ్చుగా, ఈ తల దిమ్ముగా ఉంటుంది. పాస్టర్ పాస్టర్ అయ్య కానీ పా ప్రార్థన చేసిండు, రెండు సార్లు చేసిండు. సరే అని నేను మూడు వారాలు వస్తానని అనుకున్నా. మా కొడుకుది మాది అనుకున్నా, మా కొడుకుది ఇందులే మూడు వారాలు వస్తానని.
తల దిమ్ము తగ్గిపోయిందంట, ప్రార్థన ప్రేయర్లు రాసుకున్నారు.
సచ్చు
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మాకు బాగుంది.
పాస్టర్ గారి పాస్టర్ అమ్మకు వందనాలు. మా కుమారుడు కోడలు అరుచుకున్నారంట, నాకైతే తెలియదు. హైదరాబాద్ నుంచి వచ్చి ఇద్దరు గొడవ ఆడుకొని అత్త తల్లిగారింటికి పోయింది. పోయినాక రాలేదు. రాకపోతే నేను అద్దాకి సత్తాను ఇద్దాకి సత్తానంటే వద్దయ్యా ఆమె వచ్చిద్ది అని చెప్పి నే వచ్చి నేను మంగళవారమే ప్రార్థన సాక్ష్యం చెబుతాను, నీకేం కాదు ఇద్దరు బాగానే ఉంటారని చెప్పిన. దేవుడి దయ వల్ల బాగానే ఉన్నారు. నాకు గ్యాస్ వల్ల ఈ పక్కలని నొప్పులని రాత్రి అసలు ఊపిరాడలా. దేవుని దయ వల్ల అయ్యా తగ్గిపోతే మంగళవారం పోయి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయినాయి. దేవునికి వందనాలు.
స్వస్థపరిచిన దేవుడికి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను అన్నాను.
నొప్పులు తగ్గిపోయినాయి అంటున్నారు, దేవునికి స్తోత్రం.
ఆదివారం మా పిల్లలకి ఇద్దరు మూడు నెలల అబ్బాయికి ఐదు నెలల మూడేళ్ల అబ్బాయికి జ్వరం వచ్చి ఫుల్గా ఉంటే మా మేడం ఫోన్ చేసి ఇట్లా జ్వరం వచ్చింది పిల్లలకంటే ప్రార్థన చేసింది. చేసినాక ఏసు రక్తం రాసినాక పిల్లలు బాగా జ్వరం తగ్గిపోయి బాగుండారు.
జ్వరం తగ్గిపోయిందంటే యేసు రక్తం రాయంగానే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు మధ్యరాత్రి కాడ గుండెలో నొప్పి వస్తే, గుండెలో నొప్పి వచ్చి ఊపిరి ఆడపోతే నేను ప్రార్థన చేసుకొని చేతి ప్రార్థన చేయను కూడా నాకు శక్తి చాలకపోతే నేను ఒక మాట అనుకున్నా, ప్రభువా ఈ నొప్పి తగ్గితే నేను మంగళవారం చర్చికి వచ్చి నీకు సాక్ష్యం చెప్పొస్తానని ఒప్పుకున్నా. నాకు తగ్గిపోయింది.
దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పక్కలో నొప్పిగా ఉంది, పక్కలో నొప్పిగా ఉంది రాళ్ళని అని చెప్పిండ్రు. మంగళవారం ప్రార్థనకు వచ్చినా నేను, తండ్రి నాకు తగ్గిపోతే నేను బియ్యం మూట సందా వేస్తానని ఏసు రక్తం తగ్గిపోయినాక నాకు బాగానే ఉంది.
తలనొప్పి తగ్గిపోయిందమ్మా. ఏసైకే మహిమ. God bless you.
కా కాళ్ళ నొప్పులు ఉన్నాయండి. ప్రార్థన చేసుకున్నాను, ఏ సాక్ష్యం చెప్తాను, తగ్గిపోయినాయి.
షుగర్ నార్మల్ అయిపోయిందంటే గట్టిగా చప్పట్లు కూడా ఒకసారి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.